నమస్కారం అండి.
నమస్కారం అండి.
పవన్ కళ్యాణ్ గారి ఉస్తాద్ భగత్ సింగ్ నుంచి సాంగ్ రిలీజ్ అయింది అండ్ ఆయన సినిమా రాబోతుంది, ఎలా అనిపిస్తుంది మీకు?
ఒక సెన్సేషనల్ సినిమా వస్తుంది అనిపిస్తుంది. ఒక మంచి సినిమా రాబోతుంది. ఒక అభిమాని డైరెక్టర్ అయితే సినిమా ఎలా ఉంటుందో మొన్న చిరంజీవి గారి విషయంలో కనపడింది. అలాగే ఈ ఉస్తాద్ భగత్ సింగ్ విషయంలో కూడా ఒక అద్భుతమైన సినిమాగా హరీష్ శంకర్ నిర్మించాడు. ఖచ్చితంగా అన్ని వర్గాల ప్రేక్షకులను అలరించడంతో పాటు పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అయ్యి ఓ సెన్సేషనల్ మూవీగా నిలవబోతుంది ఉస్తాద్ భగత్ సింగ్.
ఎలా అనిపించారు పవన్ కళ్యాణ్ గారు ఆ లుక్లో?
చాలా బాగున్నారండి హరీష్ శంకర్ గారు. అదే చెప్పాను కదా, ఒక అభిమాని డైరెక్టర్ అయితే ఎలా ఉంటుంది, నా హీరోని నేను ఎలా చూడాలనుకుంటున్నాననే ఉద్దేశంతోనే సినిమా తీస్తారు. కాబట్టి ఈవేళ భగ అరహర ఉస్తాద్ భగత్ సింగ్ మీద అంత ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా సినిమా రీచ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సో ఇప్పుడు మార్చ్లో కొన్ని సినిమాలు ఉన్నాయి.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారిది ఉస్తాద్ భగత్ సింగ్, యష్ గారిది టాక్సిక్ సినిమా అండ్ బాలీవుడ్ నుంచి దురంధర్ టూ అండ్ అడవి శేష్ గారిది డెకాయిట్ అనే సినిమాలు ఉన్నాయి.
హ్మ్. అవునండి. అవును.
సో ఇన్ని సినిమాల్లో ఏ సినిమా నెగ్గిద్ది, ఏ సినిమా తగ్గిద్ది అంటే మీరు ఏ సినిమా పేరు?
ఇది ఒకటి నెగ్గుద్ది, ఒకటి తగ్గుద్దని ఇప్పుడు ప్రెజెంట్ మనం ప్రెజ్యూమ్ చేయలేమండి.
ఉమ్, ఉమ్,
అస్యూమ్ చేయలేం. ఇది ఎలాగంటున్నానంటే మ అంటే బిగ్ ఫైట్ ఎలా ఉంటదనుకుంటున్నానంటే నేను ఆహ్, ఆహ్, టాక్సిక్ ప్లస్ ఉస్తాద్ భగత్ సింగ్.
ఉమ్, ఉమ్.
ఉస్తాద్ భగత్ సింగ్ ఏంటంటే మన తెలుగు సినిమా.
అవును అవును, కన్నడ సినిమా.
టాక్సిక్ ఏంటంటే కన్నడ డబ్బుడు.
ఉమ్,
అయితే ఆ రెండిట్లకి అంటే కన్నడ డబ్బింగ్ సినిమా అయినా కానీ దిల్ రాజు గారు అది వన్ ట్వంటీ క్రోర్స్ కొన్నారు.
ఉమ్, ఉమ్,
ఆ సినిమా అంటే ఆల్మోస్ట్ ఒక తెలుగు సినిమా అంటే బాలకృష్ణ గారి సినిమా కంటే ఎక్కువ రేటు పెట్టుకున్నారు.
ఉమ్, ఉమ్. అయినా కూడా యష్ గారికి తెలుగులో మంచి ఫాలోయింగ్.
బాలకృష్ణ మార్కెట్ ఉంది.
ఉమ్,
యాక్చువల్‌గా మన 'కేజీఎఫ్ వన్ గాని, టూ గాని ఎంత బ్లాక్ బస్టర్ సెన్సేషనో మనం చెప్పక్కర్లే.
ఉమ్, ఆ,
అదేవిధంగా ఆయన ఫ్యాన్ బేస్ కూడా విపరీతంగా పెరిగిపోయింది. అంటే ఆయనకి కన్నడలో ఎంత ఫ్యాన్ బేస్ ఉందో, తెలుగు లేదా ఆల్ ఓవర్ ఇండియాలో కూడా అంత ఫ్యాన్ బేస్ ఉంది.
ఉమ్, ఉంది. ఉమ్,
ఆ విధంగానే ఆ ఫ్యాన్ బేస్‌ని దృష్టిలో పెట్టుకొని ఆహ్, టాక్సిక్ సినిమాకి వన్ ట్వంటీ క్రోర్స్ పెట్టి దిల్ రాజు గారు కొనటం అనేది ఆహ్, అది ఒక విధంగా అంటే హైయెస్ట్ డబ్బింగ్ సినిమాకున్న రేటుగా చెప్పాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది పక్కన పెడితేనండి, ఇది ఉస్తాద్ భగత్ సింగ్ కూడా యాక్చువల్‌గా దానికున్న దమ్ము దానికే ఉంది.
ఉమ్.
అయితే పాన్ ఇండియా పరంగా చెప్పాలంటే నేను టాక్సిక్ ఎక్కువ ఎడ్జ్ చెప్తున్నాను.
ఆ,
ఉస్తాద్ భగత్ సింగ్ ఏంటంటే మన లోకల్ పిక్చర్ అంటే ప ఆహ్, రీజనల్ సినిమా.
రీజనల్
పైగా ఏంటంటే అది మార్చి ఇరవై ఆరు వస్తుంది. యాక్చువల్‌గా మార్చి ఇరవై ఏడున రావాల్సిన మన పెద్ది సినిమాని ఏప్రిల్ థర్టీయత్కి వెళ్ళింది.
పెద్ద సినిమా పోస్ట్ పోన్.
అది బాబాయ్ కోసమే త్యాగం చేశాడు అన్నట్టుగా మెగా ఫ్యాన్స్ అంటున్నారు. మెగా ఫ్యామిలీ కూడా ఆ విధంగా చెప్తుంది. అయితే మార్చి ఇరవై ఆరున వచ్చే ఆహ్, ఉస్తాద్ భగత్ సింగ్ టాక్సిక్ సినిమాకి కొంచెం బిగ్ ఫైట్ ఎక్కువ ఉంటుంది.
ఆ రెండు దెబ్బ దెబ్బగా ఉంటాయి. అల్టిమేట్గా పాన్ ఇండియన్ రేంజ్లో చెప్పాలంటే టాక్సిక్కే కొంచెం ఎక్కువ ఎడ్జ్ ఉంటుంది.
హ్మ్.
అలాగే నెక్స్ట్ దురంధర్ టూ, దురంధర్ వన్ అనేది ఎంత సెన్సేషన్ హిట్ మనం ప్రత్యేకంగా చెప్పక్కల ఈ మధ్య కాలంలో.
అవును. హ్మ్. హ్మ్.
ఈ అంటే ఇప్పటికీ కూడా అది ఇంకా స్ట్రాంగ్ రన్నింగ్లోనే ఉంది.
ఉంది.
అటువంటిది దురంధర్ టూ కూడా అల్టిమేట్ రిజల్ట్ మనకంటే తెలుగులో ప్రత్యేకంగా చేయటం అనేది గొప్ప విషయం.
హ్మ్. హ్మ్.
దానికి అదొకటి. డెకాయిట్ ఏంటంటేనండి, అడివిశేష్ గారి డెకాయిట్ అది ఆయనకున్న అంటే కంటెంట్ బేస్డ్, కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలు ఆయన చాలా బాగా చేస్తున్నాడు అడివిశేష్ గారు.
అడవి శేష్. హ్మ్. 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 హ్మ్.
ఈ డెకాయిట్ మృణాల్ ఠాకూర్, మృణాల్ ఠాకూర్ అంటే ఆడి ఆవిడ ఏంజల్ కింద పెద్ద పేరుంది, అంటే ఎక్స్ట్రాడినరీ క్వీన్ అనమాట ఆవిడ నా పర్సెప్షన్లో చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి అంత పేరున్న హీరోయిన్కి ఆ హీరోయిన్గా ఆవిడకి ఎంత పేరుందో అలాగే అడివిశేష్ గారు కూడా ఇటువంటి డెకాయిట్ లేదా ఇటువంటి ఏది ఇన్వెస్టిగేటివ్ స్పై థ్రిల్లర్ మూవీస్ చేసే హీరోగా చాలా మంచి పేరు ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ విధంగా మృణాల్ ఠాకూర్ కూడా దానికి యాడ్ అవటం, డెకాయిట్ సినిమా కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందని నేను నమ్ముతున్నానండి.
హ్మ్. యాహ్! నమస్తే మేడం.
నమస్తే సార్.
సో, ఇప్పుడు మార్చ్‌లో రెండు, మూడు సినిమాలున్నాయి. ఉస్తాద్ భగత్ సింగ్, టాక్సిక్, దురంధర్ టూ, డెకాయిట్ అని చెప్పేసి. సో, ఈ అన్ని సినిమాల్లో ఏ సినిమాకి ఎక్కువ హైప్ ఉంది? ఏ సినిమా హైప్ అవుద్దంటే మీరేం చెప్తారు?
టాక్సిక్.
టాక్సిక్ ఎందుకని?
అమ్మాయి డైరెక్షన్ కాబట్టి.
హ్మ్.
సో ఒక అమ్మాయి డైరెక్షన్‌లో ఒక మూవీ తీస్తే ఎలా ఉంటుందో, అది టాప్ హీరోతో, పాన్ ఇండియా హీరోతో ఎలా ఉంటుందో, పాన్ ఇండియా హీరోనేగా, మళ్ళీ ఏమైనా మిస్టేక్స్ ఉంటే కట్ చేసుకో.
హ్మ్. హ్మ్. లేదు. లేదు. పాన్.
యా, సో ఎలా ఉంటుందో చూడాలని ఇయర్లీ వెయిటింగ్.
హ్మ్. హ్మ్.
సో అందుకే నేను టాక్సిక్ మూవీ హిట్ అవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
And moreover at the same time Ustaad కూడా.
హ్మ్.
సో పవన్ సార్ లుక్స్ అనేది చాలా క్రేజీగా కొంచెం ట్రెండీగా ఉన్నాయి. సో చూడాలని వెయిటింగ్ ఆ లుక్స్, ఆ మూవీ కూడా.
హ్మ్. హ్మ్.
సో రెండు ఈక్వల్గా ఉండాలి, బట్ టాక్సిక్ ఇంకొంచెం ఎక్కువ హిట్ అవ్వాలి.
యష్ గారి టాక్సిక్ ట్రైలర్ రిలీజ్ అయింది, ఎలా అనిపించింది ట్రైలర్ మీకు?
టాక్సిక్ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఎందుకంటే ఎస్ కూడా మన తెలుగులో అద్భుతమైన మార్కెట్ ఉంది. తెలుగు ప్రజలు కూడా అతన్ని ఓన్ చేసుకున్నారు. ఒక సెన్సేషనల్ సినిమా హిట్లు కూడా ఇచ్చారు. ఈ టాక్సిక్ కూడా ఒక సెన్సేషనల్ మూవీగా తెలుగులో కూడా నిలబడుతుంది, ఒక గొప్ప సినిమాగా రాబోతుంది. మన ఉస్తాద్ భగత్ సింగ్తో పాటుగా ఈ సినిమా కూడా రిలీజ్ అవుతుంది. పవన్ కళ్యాణ్ అభిమానులుగా ఆ సినిమా కూడా హిట్ అవ్వాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈవేళ మన తెలుగు సినిమా ప్రపంచ స్థాయిని తాకి ఒక అద్భుతమైన హిట్గా ప్రతి అన్ని సినిమాలు చిన్న యాక్టర్, చిన్న హీరో, పెద్ద హీరో అని కాకుండా ఒక అద్భుతమైన కథాకథనంతో తెలుగు సినిమాలు ముందుకు వెళుతున్నాయి. ప్రపంచ స్థాయి అభిమానుల మనసులు కొల్లగొడుతున్నాయి. కాబట్టి ఈ సందర్భంలో వస్తున్నటువంటి హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ ఉస్తాద్ భగత్ సింగ్ ఒక సెన్సేషనల్ మూవీగా రావడానికి దోహదపడింది. ఆ సినిమా ఒక గొప్ప హిట్గా నిలవబోతుంది పాన్ ఇండియా మూవీగా.